హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే గిన కొడతల్లో నీళ్ళు నిలిచినాయి కాబట్టి మనమైతే ఇంటి ముందర వెళ్ళి తోలుకుంటున్నాము. ఇంటి ముందర అయితే బాగానే ఉంది. ఇంకా రప్పం అయితే తావు రప్పం వేద్దాం అనుకున్నాము. గొర్రెలు అయితే మన గొర్రెలు బాగా మంచి గొర్రెలు అనమాట. ఎక్కడ అయితే పోవు, ఇంటి ముందరే ఉంటాయి. ఇంకా చుట్టుపక్కల పనుకుంటా అంటాం కాబట్టి మనమైతే ఇంటి ముందరే పనుకుంటా అంటాము. ఇంకా మంచాలు వేసుకొని గొర్రెల కాడే పనుకుంటాము. ఇంకా నాలుగు నలుగురు నాలుగు దిక్కులు పనుకుంటాం అనమాట. ఇంకా గొర్రెలు అయితే ఎక్కడ పోయేకైతే అసలు ఉండదు. అందుకనేసి ఇంటి ముందరే తోలుకుంటున్నాము. ఇంకా మామూలుగా రప్పంలో అయితే గిన కొడతల్లో నీళ్ళు ఉన్నాయి కాబట్టి చాలా నిండిపోయినాయి ఈ మధ్య వాన వచ్చి కొడతల్లో. ఇంకా మళ్ళీ మనం ఒట్టు కూడా పోతున్నాం అనమాట. ఇప్పుడు మడి పోసేకైతే దున్నుతున్నాం కాబట్టి మనం కొడతల్లో అయితే రప్పం అయితే వేసేకుండదు. ఇంక ఇంటెనకైతే మనకి దావేం చాలా ఉంది, తావు రప్పం వేద్దాం అనుకున్నాము. ఇంక రోజు రప్ప నూకి ఎత్తిపోయాలంటే అసలు కాదు కాబట్టి ఇంటి ముందర అయితే అట్లా నూకి ఎత్తేసుకోవచ్చు. ఇంకా తావు రప్పమే నూకల్లా అంటే అసలు కాదు. ఇంకా ఇంకా మందే నేల ఉందన్నమాట, ఎర్ర నేలలో, దాంట్లో అయితే వేద్దాం అనుకున్నాము. ఇంకా దిన్నము రప్పం వానలు తెగిన అవైతే రప్పంలో పనుకో కాబట్టి రెండు రోజులకు ఒకటి అయితే రప్పం తిప్పాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఇంకే నల్ల నేలలో అయితే గిన బంకమట్టి అంతా దాంట్లో గొర్రెలకి ఎంటుకలకి అంతా కరుచుకుంటుంది కాబట్టి ఎర్ర నేలలో అయితే అట్లా ఏమి ఉండదు. నల్ల నేలలో కాకుండా ఎర్ర నేలలో అయితే రప్పం వేద్దాం అనుకున్నాము ఇప్పుడైతే. ఇంక ఈరోజు అయితే తడకలు తిప్పేసి తడకలు అయితే తిప్పుతాము, అది కూడా మీకు వీడియో అయితే పంపిస్తాను. తడకలు తిప్పి ఈరోజు అయితే ఇంకా ఎర్ర నేలకి తడకలు అయితే వేసి గొర్రెలు అయితే ఆడే వేస్తామన్నమాట. ఇంక ఇంటి ముందర కూడా వాన వస్తే చాలా తొక్కుడు ఎక్కువ అయిపోతుంది. ఇంక వారం నుంచి ఇంటి ముందరే తోలుతున్నాం కాబట్టి తొక్కుడు ఎక్కువైందని ఎర్ర నేలకైతే వేద్దాము. ఇంకొట్టు కొడుతుకైతే నీళ్ళు వేసినాము, అది కూడా మీకు వీడియో అయితే పెడతాను చూడండి. ఒట్టు కొడుతు నీళ్ళు వేసి ఒట్టు కొడుతుకైతే చెల్లుతున్నాము.